ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము కొరకై ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 28వ వచనం చదువుతానండి. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 28వ వచనం ఏముంది ఇక్కడ? నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన యెడల మీకు శాపము కలుగును. అంటే ఇక్కడ దేవుని వాక్యం మనకు బయలుపరచబడే కార్యం ఏంటంటే, నా ఆజ్ఞలు విడిచిపెట్టి అంటే డిజోబేయింగ్ his words. అది దేవుని వాక్యానికి అవిధేయులవుట. అందుకొరకే ఇశ్రాయేలుకు మోషే ద్వారా ఒక మరి ఇన్స్ట్రక్షన్ ఇవ్వబడేది ఏమిటంటే, మరి చూసినట్లయితే నా మాటలు మీరు విన్నట్లయితే మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, అట్లా లేకపోతే విడిచిపెట్టినట్లయితే ఏం జరుగుతుంది? Disobedience cause a punishment. కాబట్టి నిన్నటి వీడియోలో మనం ఏం చూసాము? దేవుని వాక్యానికి మనం విధేయులవుట ద్వారా మనకు ఆశీర్వాదము అని చూసాం. అవిధేయులవుట ద్వారా మనకు శాపము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యము. కాబట్టి ఇది పాత నిబంధనలో ద్వితీయోపదేశ కాండములో ఇజ్రాయేలుకు మోషే ద్వారా ఇవ్వని ఇన్స్ట్రక్షన్. సేమ్ ఇన్స్ట్రక్షన్ మనకు కూడా. దేవుని వాక్యం మనం విని దానికి విధేయులు కాకుండా దాన్ని మరి తృణీకరించినట్లయితే, త్రోసివేసినట్లయితే మనకు ఒక పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీకు శాపము కలుగుతుంది అంటున్నాడు. అదే మనం 28వ అధ్యాయంలో కూడా గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఈ 28వ అధ్యాయంలో రెండు ఉంటున్నవి. ఎవరెవరైతే దేవుని వాక్యం విశ్వసిస్తారో దాని ద్వారా విస్తారమైన ఆశీర్వాదాల గురించి చెప్తున్నాడు మొదటి వచనం నుంచి 15, 14 వచనం వరకు. దాని తర్వాత ఎవరైతే విశ్వసించరో మరి 15 వచనం నుంచి ఆఖరి వరకు శాపాలు, శాపం, శాపం, శాపం. ఇవి రెండు మీ ముందర పెడుతుంటున్నాను, మీకు ఏది ఇష్టమో దాన్ని చేయడు అంటాడు. కాబట్టి ఆయన ప్రేమించి ఆశీర్వాదం పొందుతావా, లేక ఆయన తృణీకరించి శాపం పొందుతావా అనేటి కార్యాన్ని. అందుకొరకే నేడు నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకున్నవలెను. నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల మరి నీకు ఈ శాపములన్నీ మీకు కలుగును అంటున్నాడు. కాబట్టి అనేక శాపాల గురించి అక్కడ చెప్తున్నాడు కాదు. కాబట్టి మన జీవితంలో జయం ఉండదు, మన జీవితంలో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, ఈ కార్యములన్నింటినీ. కాబట్టి అవిధేయులవుటకు మనము లేము, పిలువబడలేదు, మనం విధేయులవుటకే పిలువబడి ఉంటున్నాం. కాబట్టి ఆయనకు విధేయులుగా మనం జీవించాలా అనేటువంటి కార్యాన్ని. అదే మొదటి సమూయేలు గ్రంథము మరి 12వ అధ్యాయము 15వ వచనంలో చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ 15వ వచనములో, యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞ భంగము చేసిన యెడల యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా ఉండినట్లు మీకును విరోధముగా ఉండును. ఇక్కడ సమూయేలు గ్రంథంలో సమూయేలు ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచే కార్యం ఏంటంటే, మరి ఇశ్రాయేలుకు మరి నేను మీకు ఆజ్ఞాపించినటువంటి మాట వినక ఆజ్ఞను భంగపరిస్తే మీ పితరులకు కలిగినటువంటి శాపం మీకు కూడా కలుగుతుంది. ఎందుకంటే ఆ యొక్క ఇశ్రాయేలైన వారు తిరుగుబాటు చేసి మరి ఎన్నో వేల మంది ఆ యొక్క అరణ్యంలో నశించినారు దేవుని మాటకు లోబడక. కాబట్టి మీకు కూడా అదే జరుగుతుంది అంటాడు. కాబట్టి ఆయన మాట వినక ఆయన ఆజ్ఞను భంగం చేస్తే అటువంటి వారికి విరోధంగా దేవుని హస్తము ఉంటుందనే దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియుడా, ఆశీర్వాదం కోరుకునే నీవు మరి ఒక పక్క శాపం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగానే ఉండాలా అంటాడు కదా. చూసినట్లయితే అదే యెషయా కూడా రాస్తూ, యిర్మీయా రాస్తూ ఏమంటాడంటే, యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయము మరి 17 వచనం, 12వ అధ్యాయం 17 వచనం ఏమంటున్నది ఇక్కడ? రైట్. అయితే మీరు నా మాట విననొల్లని యెడల నేను ఆ జనమునకు వేరుతో పెల్లగించి బొత్తిగా నాశనము చేతును, ఇదే యెహోవాకు. కాబట్టి ఇశ్రాయేలుకు తిరిగి తిరిగి ఇక్కడ మరి హెచ్చరిక యిర్మీయా ద్వారా, మీరు నా మాట వినకపోతే మిమ్మల్ని పెరికివేస్తానంటున్నాడు, తీసివేస్తానంటున్నాడు, మిమ్మల్ని శత్రు చేతికి అప్పగిస్తానంటున్నాడు. కాబట్టి అనేక సందర్భాల్లో ఆ విధంగా తిరుగుబాటు చేసి ఇశ్రాయేలు దేవుని సముఖంలో మరి శత్రువుల చేతికి, ఫిలిష్తీయులు మిద్యానుల చేతికి అప్పగించినాడు. అయితే మరి తిరిగి వారు మరి లోబడినప్పుడు, వాళ్ళు ఏడ్చినప్పుడు తిరిగి ఆయన కృప చూపించినాడు. తిరిగి వాళ్ళు ఏం చేశారు? పొరపాటు చేసినారు. మరి ఇది మానవ నైజంగా ఉన్నట్లుంది చూస్తే. మరి కష్టం కలిగినప్పుడు విధేయులవుటకు మరి ఎంతో మరి ఏడుస్తాం. ఒక సుఖం ఏర్పడిన వెంటనే అది మర్చిపోతాం. కాబట్టి ఆయన వాక్యాన్ని మర్చిపోతే దాని ద్వారా ప్రయోజనం లేదు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనములో, అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతను రౌద్రమును వచ్చును. కాబట్టి దుర్నీతి యందు ఉండేటి వారికి, భేదములు పుట్టించే వారికి, విభేదములు పుట్టించే వారికి, కలహములు రేపేవారు, ఇటువంటి వారికి అందరికీ కూడా ఏముంటే దేవుని ఉగ్రత ఉంటున్నది. ఈ దుష్కారం చేయు ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశానికి కూడా శ్రమయు వేదన కలుగును. కాబట్టి గ్రీసు దేశస్తుడు యూదుడు అంటే మీరేమో ప్రత్యేకించబడి జనాంగం మాకు లేదులే అనుకోవద్దు, మీకు ఉంటుంది ఆ శాపం. కాబట్టి దేవుని బిడ్డలు అంటే మనకు కూడా హెచ్చరిక ఏంటంటే విభేదాలు పుట్టించుట, మనుషుల మధ్యలో లేనిపోని తగాదాలు పుట్టించుట అనేటువంటిది ఎంతో గొప్ప మరి దేవుని ద్వారా శాపం అనేటువంటి తిరస్కరించబడేది. కాబట్టి అటువంటి వారికి మరి ఏముంటుంది? మరి వారి మీదకి దేవుని యొక్క కోపం ఉంటుంది, ప్రతిదండన ఉంటుంది అని చెప్తున్నాడు అనమాట. అదే మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటాడు? 5వ అధ్యాయము 6వ వచనములో, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఇట్టి క్రియలు వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. కాబట్టి వ్యర్థమైన మాటలు. కాబట్టి యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాట కొరకై మరి దేవుని సముఖంలో న్యాయ తీర్పు ఉంటుందంట. కాబట్టి ప్రేమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో జాగ్రత్తగా ఉండాలి. మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన వాక్యంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రతి వ్యర్థమైంది, ప్రతి దేవునికి విరోధమైంది, మరి దేవునికి అనుకూలంగా లేని దాని కొరకే మనం విమర్శించబడతాము అనేటువంటి కార్యాన్ని. కాబట్టి ఏదో దేవుని బిడ్డవు కాబట్టి నువ్వు ఏం మాట్లాడ అట్లా కాదు. దేవుడు తనకు భయపడు వారి యొక్క మాటలు ఒకరితో ఒకరు మాట్లాడేటప్పుడు ఆయన వింటాడట. వినుట మాత్రమే కాదు, దాన్ని రాస్తాడట గ్రంథంలో. దాని గురించి మనకు తీర్పు కలిగేది ఉంటుంది. అయితే వ్యర్థమైన మాటలు ద్వారా దేవుని ఉగ్రత మనుషుని మీదకి వస్తుంది అంటున్నాడు. అట్లాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో గమనించినట్లయితే చూడండి, 2వ వచనం, ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యం స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమము అవిధేయత న్యాయమైన ప్రతిఫలం పొంది ఉండగా. కాబట్టి ఈ వాక్యము దేవుని వాక్యము దేవుని దూతల ద్వారా ప్రకటించబడినది. మరి ఎవరైతే అవిధేయులైనారో వారికి ఏం చేస్తున్నారు ఇక్కడ చూసినట్లయితే అవిధేయులైన వారికి న్యాయ తీర్పు ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్య పెట్టిన ఎట్లాగా తప్పించుకుంటాం? కాబట్టి దేవుని ద్వారా ఇవ్వబడి అది దూతల ద్వారా స్థిరపరచబడిన దేవుని వాక్యం ఈ లోకంలో మరి మనకు వచ్చినప్పుడు దానికి మనం అవిధేయులైతే మనము తీర్పులోనికి వస్తాము అనేటువంటి కార్యాన్ని. అందుకొరకే అదే 10వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట చెప్తాడు. 10వ అధ్యాయము 29వ వచనం, సారీ. ఇట్లుండగా దేవుని కుమారుని పాదం కింద తొక్కి తాను పరిశుద్ధపరచబట్టుకు సాధకమైన నిబంధన రక్తం అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలముగా ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువ దండనకు పాత్రుడైనని మీకు తోచును. కాబట్టి ఇక్కడ ఒక కఠినమైనటువంటి మాట చెప్పాల్సి వచ్చింది. ఏంటంటే ఎవరైతే ఆయన యొక్క ప్రేమను రుచి చూచి తిరుగుబాటు చేస్తారో దాని తర్వాత అటువంటి వారు ఏం చేస్తున్నారంట, మరి దేవుని కుమారుని పాదముల కింద తొక్కినట్లుగా అటువంటి పాపం. ఎందుకంటే ఆయన రక్తమును మరి తిరస్కరించిన వారుగా నిరర్థకం అపవిత్రమైనదిగా చేస్తుంటున్నారు. ఆయన రక్తం మనం పరిశుద్ధపరిచే రక్తం, పావన రక్తం, అది మనం పాప క్షమాపణ రక్తం. అయితే నీవు తిరుగుబాటు చేస్తే నువ్వు ఎట్లాగుంటుందంటే ఆయన రక్తాన్ని నీవు తిరస్కరించిన వానిగా ఉంటున్నావు. అటువంటి తను మరి చేసిన కార్యానికి దండన లేకుండా ఉంటుందా అంటాడు. ఎంత గొప్ప దండన ఉంటుంది. కాబట్టి ఆత్మ ద్వారా ఇది మనకు బయలుపరిచే కార్యం, తిరస్కరించడం అనేటువంటిది మరి పాపం అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. కాబట్టి దేవుని వాక్యాన్ని తిరస్కరించక దాని కొరకై మనం వెంబడించి మరి నడుచుకునవలసిన వారంగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాము. కాబట్టి ప్రేమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో మరి అవిధేయత అనేటువంటిది శాపానికి, విధేయత ఆశీర్వాదం, అవిధేయత శాపానికి మరి కారణంగా ఉంటుంది. కాబట్టి మనం పరీక్షించుకుందాం, నేను దేవుని వాక్యానికి లోబడుచున్నానా, దాని ప్రకారం నడుచుకుంటున్నానా, లేక గొనుక్కుంటున్నానా, సనుక్కుంటున్నానా, తిరుగుబాటు చేస్తున్నానా, ఇవన్నీ కూడా పాపమే. దాని ద్వారా శాపం మనకు వస్తుంది. కాబట్టి అటువంటి శాపం నుంచి విమోచించబడాలంటే ఆయన వాక్యాన్ని మనము హృదయపూర్వకముగా మరి పూర్ణ హృదయంతోనూ, పూర్ణాత్మతోనూ, పూర్ణ సత్యంతోనూ, పూర్ణ బలంతోనూ దాన్ని విశ్వసించి దాన్ని నడుచుకుంట ద్వారా దేవుని గొప్ప ఆశీర్వాదం మనకు కలిగేదిగా ఉంటుంది.